ఆండాళ్ తిరువడిగలే శరణం.
నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கு பண்ணு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலே சொல்லு. சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடி அருளவல்ல பல்வளையாய் நாடினி வேங்கரவர்க்கென்ன விதி என்ன விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு.
ఆండాళ్ తిరువడిగలే శరణం.
தூமணி மாடத்து சுற்றும் விளக்கெரிய தூபங்கமழ துயிலணை மேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள்தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப்பெருந்துயில் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்னென்று நாமம் பலவம் நவின்றேலோரெம்பாவாய்.
ఆండాళ్ తిరువడిగలే శరణం.
తొమ్మిదవ పాసుర భావం వినేద్దామా? పరిశుద్ధమైన నవవిధ మణులతో నిర్మించబడిన మేడలో సుఖమైన శయ్యపై చుట్టూ దీపములు వెలుగుతుండగా, అగరు ధూపము గుమగుమలాడుతుండగా నిదురిస్తున్న అత్త కూతురా, మనులు పొదిగిన నీ తలుపు గడియ తీయవమ్మా. ఓ అత్త, నీవైనా ఆమెను లేపు. నీ కుమార్తె మూగదా, లేక చవిటిదా, లేక పిచ్చిదా, లేక ఎవరైనా ఆమెను తలుపు తీయనివ్వకుండా కాపలా ఉన్నారా, లేక గాఢ నిద్రపోయేలా మంత్రించారా? మహామాయావి మాధవ వైకుంఠవాస అని వేణోళ్ల స్వామి నామాలను కీర్తిస్తున్నాం. అయినా ఈ గోపిక నిదుర లేవటం లేదే.
ఆండాళ్ తిరువడిగలే శరణం.
கோதை பிறந்த ஊர் கோவிந்தன் வாழ்மூர், சோதிமணி மாடத் தோன்றுமூர், நீதியாய் நல்ல பக்தர் வாழ்மூர், நான்மறைகளூதுமூர், வில்லிபுத்தூர் வேதக்கோனூர், பாதகங்கள் தீர்க்கும் பரமனடி காட்டும், வேதமனைத்துக்கும் வித்தாகும் கோதை தமிழ் ஐயைந்து மைந்தும் அறியாத மானிடரே வையும் சுமப்பது வம்பு. திருவாடிப்பூரத்த சகத்துதித்தாள் வாழியே, திருப்பாவை முப்பதும் செப்பினாள் வாழியே, பெரியாழ்வார் பெற்றெடுத்த பெண் பிள்ளை வாழியே, பெரும்பதூர் மாமுனிக்கும் பின்னானாள் வாழியே, 143 இழைத்தாள் வாழியே, உரரங்கற்கே கண்ணி உகழ்ந்தளித்தாள் வாழியே, மறுவாரும் திருமல்லி பலநாடு வாழியே, வண்புதுவை நகர்கோதை மலர்ப்பதங்கள் வாழியே. ராமானுஜாய திவ்யாజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం శ్రీరంగవాసిని భూయాం నిత్యశ్రీ నిత్యమంగళం.
ఆండాళ్ తిరువడిగలే శరణం.
విష్ణుచిత్తుల వారు భగవానుడితో పాటు భగవత్ సేవ చేయడానికి ఇష్టపడే వారి భక్తులను, వాయాట్పట్టు అయిన మూడవ పాసురంలో ఆహ్వానించబడిన వారిని, ఎందై తందై అయిన ఆరవ పాసురంలో ఆహ్వానించబడిన వారిని కీర్తిస్తున్నారు. పాసురం తమిళంలో. உடுத்து கழைந்தனின் பீதகவாடை உடுத்து கலத்ததுண்டு தொடுத்த துழாயமலர் சூடிக்கழைந்தன சூடும் இத்தொண்டர்களோம் விடுத்த திசை கருமம் திருத்தி திருவோணத் திருவிழவில் படுத்த பைன்னாகனை பள்ளிக்கொண்டானுக்கு பல்லாண்டு கூறுதுமே. ఈ పాసురం భావం తెలుగులో కృత్రిమ మేధస్సుతో సమకూర్చిన సంగీతం గానంతో పాటు వినండి.
మన్నగశయన నారాయణ శరణు శరణు. నీ సేవలో అనుభవింతుము అవధిలేని ఆనందమును. నీవు ధరించి విడిచిన సుగంధ పీతాంబరములు కట్టుకొనుట మా భాగ్యము. నీవారగించిన ప్రసాద శేషము ఆరగించుట మాకు అమృతప్రాయము. నీకలంకరించిన తులసి మాలలను మేము ధరించుట మాకు గర్వకారణము. నీవేని సుగంధగాలులు తాకితే చాలు తరించును మా జీవితము. మా సేవలంది వర్ధిల్లు స్వామి పలు ఏళ్ళు, నీ లీలా వినోదాలు సాగాలి పల్త కోటి ఏళ్ళు. పన్నగశయన నారాయణ శరణు శరణు. నీ సేవలో అనుభవింతుము అవధిలేని ఆనందమును. దిశానిర్దేశం చేసే మార్గదర్శి తెలుపుని ఆదేశము. మారు మాటాడక భక్తితో నెరవేర్చెదము స్వామి కార్యము. నీ కీర్తిని కొనియాడతగినది శ్రవణ నక్షత్ర పవిత్ర దినము. పడగ విప్పిన ఆదిశేషుడు శయ్యగా పవళించిన భక్తవరదా.
మా సేవలంది వర్ధిల్లు స్వామి పలు ఏళ్ళు ఏళ్ళు. నీలీలా వినోదాలు సాగలి పలు శతకోటి ఏళ్ళు. పన్నగ శయన నారాయణ శరణు శరణు. నీ సేవలో అనుభవింతుము అవధిలేని ఆనందమును.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తులసి కోటలో పుట్టి శ్రీలక్ష్మి అంశమైనట్టి విష్ణు చిత్తుల గారాల పట్టి గోదమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మాధవునిపై మనసు పెట్టి కాత్యాయని వ్రతం చేపట్టి తిరుప్పావైని పాడినట్టి గోదమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. సర్వ జగత్తుకే మూలమైనట్టి శ్రీహరినే చేపట్టి ఆండాళని పిలవబడినట్టి గోదమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. భగవంతుడు మెచ్చినట్టి భక్తి మార్గమును పట్టి సులభమైన ముక్తి మార్గం చూపెట్టిన గోదమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
పావై పాశురములు క్రమం తప్పక శ్రద్ధగా పారాయణ చేసే భక్తుల కోర్కెలు తీర్చగా పరుగున వచ్చే పతి పరంధాముని ప్రియ సతిగా ఇలపై వెలసిన తల్లి గోదమ్మకు ఇదే ఇదే జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.
ఆండాళ్ తిరువడిగలే శరణం.